రోబో న్యూస్ కి స్వాగతం.
ఈరోజు ఉదయం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని గోశాల నిర్వాహకులు భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొంగ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో కాగజ్ నగర్ మండలం విలేజ్ నెంబర్ పదిలో నూతన గోశాల నిర్మాణ భూమి పూజకు రావలసినదిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవ శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానాన్ని స్వీకరించిన కేంద్ర మంత్రివర్యులు సానుకూలంగా స్పందిస్తూ తప్పకుండా ఏప్రిల్ ముప్పయో తేదీ రోజున వస్తానని హామీ హామీ ఇవ్వడం జరిగింది. తదనంతరం కేంద్ర మంత్రివర్యులు గౌరవ శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని శాలువాతో సన్మానించిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొంగ సత్యనారాయణ, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యక్రమ కోఆర్డినేటర్ గోలెం వెంకటేశం, అసెంబ్లీ కన్వీనర్ గొల్లపల్లి వీరభద్రచారి, గోశాల నిర్వాకులు న్యాయవాది విజయ్ కుమార్, బజరంగ్దళ్ జిల్లా అధ్యక్షులు శివగౌడ్, భాజపా నాయకులు అరుణ్ కుమార్ లోయ, సమీర్ గుప్తా, రణవీర్ విశ్వాసు, రితీష్ వికాస్ గరామి, పతాంజలి అశోక్ ఆర్య, పెద్ది హరీష్ బనార్కర్, సాయి ప్రశాంతి, రాకేష్ చట్టపల్లి, అనిల్, గో సేవకులు, భాజపా కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.